అంతర్జాతీయ దిగ్గజ I T సంస్థ కాగ్నిజెంట్ టెక్నాలజీస్ విశాఖలో అడుగులు మొదలు పెట్టేందుకు సిద్ధమైంది. ఈ నెల పన్నెండున తాత్కాలిక క్యాంపస్లో కార్యకలాపాలు ప్రారంభించడంతో పాటు శాశ్వత క్యాంపస్ నిర్మాణానికి సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేయనున్నారు. అదే రోజు విశాఖ ఎకనామిక్ రీజియన్పై చంద్రబాబు కీలక సమావేశం నిర్వహించనున్నారు.
విశాఖలో ఈ నెల పన్నెండున దిగ్గజ I T సంస్థ కాగ్నిజెంట్కు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చేతుల మీదుగా భూమి పూజ జరగనుంది. I T పెట్టుబడులు ఆకర్షించడంలో భాగంగా కాపులుప్పాడ I T హిల్స్లో ఎకరా తొంభై తొమ్మిది పైసల చొప్పున ఇరవై ఒకటి పాయింట్ మూడు ఒక్క ఎకరాల్ని ఆ సంస్థకు ప్రభుత్వం భూములు కేటాయించింది. ఇందులో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఏఐ, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ I T క్యాంపస్ను సంస్థ మూడు దశల్లో నిర్మించనుంది. మొదటి దశ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తి చేయాలన్నది లక్ష్యం. విశాఖలో క్యాంపస్ ఏర్పాటుకు పదిహేను వందల ఎనభై మూడు కోట్లు సంస్థ పెట్టుబడి పెట్టనుంది. దీని ద్వారా సుమారు ఎనిమిది వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించనుంది. శాశ్వత క్యాంపస్ నిర్మాణం పూర్తయ్యే వరకు ప్రత్యామ్నాయంగా మధురవాడ I T జోన్లో ప్లగ్ అండ్ ప్లే విధానంలో అందుబాటులో ఉన్న స్పేస్లో కార్యకలాపాలు ప్రారంభించాలని సంస్థ నిర్ణయించింది. సంస్థలో పనిచేస్తున్న సిబ్బందిలో కొందరిని టైర్ వన్ నగరాల నుంచి టైర్ టూ నగరాలకు మార్చాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా విశాఖను ఎంచుకుంది. ఈ నెల పన్నెండున ఎనిమిది వందల సీటింగ్ కెపాసిటీతో కార్యకలాపాలు ప్రారంభించనుంది. దీన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించడంతో పాటు అదే రోజు ప్రధాన క్యాంపస్ భవనానికి శంకుస్థాపన చేయనున్నారు. విశాఖలో కాగ్నిజెంట్ కార్యకలాపాలు ప్రారంభించడం వల్ల సుమారు పదిహేను వేల కోట్ల ఆర్థిక కార్యకలాపాలకు అవకాశం ఏర్పడుతుందని అంచనా. సాగర తీర నగరంలో ఎకనామిక్ జోన్ ప్రకటించిన సీఎం చంద్రబాబు పన్నెండున అక్కడ కీలక సమావేశం నిర్వహించనున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విశాఖ, అనకాపల్లి, బీఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ తొమ్మిది జిల్లాలు కలిపి విశాఖ ఎకనామిక్ జోన్ను గత నెల జరిగిన సీఐఐ భాగస్వామ్య సదస్సులో సీఎం ప్రకటించారు. పన్నెండున జరిగే సమావేశానికి తొమ్మిది జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో పాటు పోర్టు అధికారులు హాజరు కానున్నారు. ఆర్థిక రాజధానిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు.